Lakshmi Narasimha YouTube భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ హృదయపూర్వక శుభాభివందనాలు. ప్రియ దివ్య ఆత్మ స్వరూపులారా, ఈరోజు వారాహి దేవి గురించి, వారాహి దేవి అంటే ఎవరు, ఈ వారాహి దేవిని మనం ఎందుకు పూజించాలి, వరాహుని భార్య అనే విషయాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. మన ఛానల్ని ఇప్పటివరకు ఆదరించి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ మరి ఒకసారి మా హృదయపూర్వక కృతజ్ఞ అభివందనాలు తెలియజేసుకుంటున్నాను. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహిదేవి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రస్తావన ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభనిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర సుస్పష్టంగా మనందరికి కూడా కనిపిస్తుంది. ఈ రూపం ఎలా ఉంటుందంటే వారాహి రూపం ఇంచుమించుగా వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయ నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు తెలియజేస్తుంది. కాబట్టి ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో ఆమె యొక్క ఆయుధములు ధరించి ఉంటుంది. ఆ ఆయుధములు ఏమిటంటే శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం మీద కానీ, సింహం మీద కానీ, పాము మీద కానీ, దున్నపోతు వంటి వాహనాల మీద వారాహిదేవి సంచరిస్తుంది. ఈ వారాహిదేవిని లలితాదేవికి సైన్యాధిపతిగాను వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామాల్లో కూడా పోలి ఉంటుంది, బాగా మనకు తెలుస్తుంది. లలితాదేవి తరపున పోరాడేటందుకు అమ్మవారు భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా కనిపిస్తూ ఉంటుంది. వారాహి ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి, శత్రుభయం ఉండదు, జ్ఞానం సిద్ధిస్తుంది, కుండలిని శక్తి జాగృతమవుతుంది. తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకమే ఈ వారాహిదేవి. వారాహిదేవి అంటే శక్తి, కుండలిని శక్తి జాగృతం చేస్తుందని, అనంతమైన జ్ఞానాన్ని ఇస్తుందని వారాహిదేవి పేరు మీద ఉన్నటువంటి అనేక మూలమంత్రాలను కానీ, ఆమె యొక్క అష్టోత్తరాలను కానీ, ఆమె యొక్క కవచాలను కానీ మన పురాణాల్లో మనం స్పష్టంగా తెలియజేస్తుంది. భక్తులకు అందరికీ కూడా తెలుస్తూనే ఉంటుంది. మార్కండేయ పురాణం కానీ, దేవీ మహాత్మ్యంలో కానీ శుంభ నిశుంభుల వధ కథ మనం అందరికీ తెలుసు, వాళ్ళని ఏ విధంగా చంపింది అనేది. దేవుళ్ళ శరీరాల నుంచి వారి శ్రీశక్తి స్వరూపాలుగా ఆయా శక్తులు ఉద్భవించాయి వాళ్ళని చంపటానికి రాక్షసుల్ని. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మదేవుని నుండి బ్రాహ్మణి, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవించింది. వారాహిదేవి పంది రూపంలో, వరాహ రూపంలో, చేతిలో చక్రం, ఖడ్గంతో కనిపిస్తుంది మనకి. రక్తబీజుని చంపటం కోసం దుర్గాదేవి సప్తమాతృకులతో కలిసి పోరాడుతుంది. ఈ విధంగా అష్టమాతృకులయ్యారు. కానీ వారాహిదేవి గురించి అనేక శక్తి దేవతకు గాను అనేక విధానంగా వర్ణించడం జరిగింది. ఈ వారాహిదేవి ఈమె గేదె మీద వాహనంతో కానీ అనేక ఆభరణాలు ధరించి ఉంటుంది. ఈ వారాహి దేవి దేవి మహాత్మ్యంలో చూసినట్టయితే రక్తబీజుడనే రాక్షసు సంహారం కోసం దుర్గాదేవి తన శరీరం నుండి సప్తమాతృకలను, మాతృకా దేవతలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలలో రాక్షసుణ్ణి, అతని సేనను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాల్ చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకొని రాక్షసుని సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవించాయని మనకు సుస్పష్టంగా తెలియజేస్తుంది. ఈ చండికాదేవి వీపు భాగం నుంచి పుట్టిన దేవతే వారాహిదేవిగా మనకు వర్ణించడం జరిగింది. మనం అనేక పురాణాల్లో చూశాం. మార్కండేయుని పురాణం ప్రకారం పరిశీలన చేస్తే వారాహిదేవి వరాలు ఇచ్చే దేవతగాను, వివిధ దిక్కులను మాతృకలుగా వాళ్ళు పాలిస్తారని అనే చెప్పే స్తోత్రంలో ఈమె ఉత్తర దిక్కును పోలి అధికారం కలిగి ఉంటుందని, గేదె మీద వాహనంగా చేసుకుని సంచరిస్తుందని మన పురాణాల ప్రకారం తేటతెల్లమవుతుంది. ఇదే విధంగా దేవి భాగవత పురాణం ప్రకారం వారాహిని ఇతర మాతృకలతో పాటుగా అమ్మవారే లలితాదేవి సృష్టించిందని, చండిక నుంచి ఉద్భవించిందని, అమ్మవారు దేవతలను రక్షించేందుకు ఈ మాతృకలందరూ కూడా ఉన్నారని రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చొని ఉండి తన దంతాలతో రాక్షసుని గావించిందని మనకు పురాణాల ద్వారా తెలియజేస్తుంది. ఇదే విధంగా వరాహ పురాణంలో కూడా రక్తబీజుడి కథ తిరిగి ప్రస్తావన అయినప్పుడు అమ్మవారు అనేక రూపాల్లో మనకి తేటతెల్లమైంది. ఆ రూపాలలో వారాహిదేవి గురించి సుస్పష్టంగా రాశారు. వారాహిదేవి ఏ విధంగా ఉంటుందంటే వరాహ పురాణంలో అమ్మవారు వారాహి శేషనాగుపై కూర్చొని వైష్ణవి తర్వాత ఉద్భవిస్తుంది. ఈమె పురాణం ప్రకారం అసూయ అనే వికారానికి అధ్యవత కలిగి ఉంటుంది. ఇదే విధంగా అన్ని పురాణాలు చూసుకున్నా మత్స్య పురాణం చూసుకుంటే ఈమె జననం భిన్నంగా ఉంటుంది. అదేవిధంగా అంధకాసురుడిని రాక్షసుని సంహరించేటప్పుడు ఈమె వివిధ రూపాల్లో ఉద్భవించిందని, శివుడి ద్వారా సృష్టించబడిందని, అంధకాసురుడు కూడా రక్తబీజుడిలాగానే భూమి మీదకి కావలసిన ప్రతి రక్తబొట్టు నుండి పుట్టుకొస్తాడని అమెరికాలోని పాంటియాక్లో గల పరాశక్తి ఆలయంలో దేవి వారాహిని అంబికాని పూజిస్తారు. దేవి పురాణం వారాహి దేవునిని విచిత్రంగా వరాహస్వామికి తల్లిగా వర్ణించింది. కానీ విశ్వేశ్వరలింగం కాశీ వారణాసి గురించి మనం కాశీ వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కాలభైరవుని దర్శిస్తాం. కాలభైరవుని అనుగ్రహం ఉంటే తప్ప కాశీ పట్టణంలోకి మనం ప్రవేశం రాదు. ఈ కాలభైరవుడు ఎవరంటే ఒకానొకప్పుడు బ్రహ్మగారికి 5 తలలు ఉండేవి, శంకరుడికి కూడా 5 తలలు ఉండేవి. బ్రహ్మగారికి అహంకారం వచ్చింది, తాను ఈశ్వరుడితో సమానమని అనుకున్నాడు. శంకరుని ధిక్కరించి మాట్లాడగా వెంటనే శంకరుడిని సంకల్పం చేసి కాలభైరవుడిని సృష్టించాడు. ఆ కాలభైరవుడు తన బొటనవేలు గోటితో బ్రహ్మంగారి 5 తలలలోని ఒక తలను పువ్వును గిల్లినట్లు గిల్లేశాడు. ఆయన వారణాసి పట్టణమునకు అంతటికీ కాపలాదారుడై ఉన్నాడు. కాలభైరవ దర్శనం చేసి విశ్వేశ్వర దర్శనం చేయటం చాలా ఉత్తమం. అలాగే కాలభైరవ దర్శనం చేసి విశ్వేశ్వర దర్శనం చేయటం పూర్ణతత్వం ఫలసిద్ధినిస్తుంది. కానీ కాశీపట్టణంలో సూర్యశక్తి ఒక చోట కేంద్రీకృతమై ఉన్నది. దీనిని లోలార్కుడు అని పిలుస్తారు. కాశీలో మనం తప్పకుండా చూడవలసిన ప్రదేశం ఇదొకటి. ఈ విధంగా వారాహి మాత ఈ రక్తబీజుడు, అంధకాసురుడు, ఈ యొక్క రక్తబీజుడిని భూమి మీదకి వచ్చి అతలాకుతలం చేసి దేవతల సామ్రాజ్యాలన్నింటినీ కూడా అతలాకుతలం చేస్తుంటే ఆ రాక్షసుని, అంధకాసురుడు అనే రాక్షసుని సంహరించడానికి ఆ సహాయం కోసం శివుడి ద్వారా సృష్టించబడిన దేవతే మన వారాహి దేవత. ఈ అంధకాసురుడు కూడా రక్తబీజుడు లాగానే భూమి మీద రాలిన చోటల్లో పుట్టుకొస్తూ ఉండేవాడు. ఒక్కొక్క రక్తబొట్టు భూమి మీద రాలుతుంటే ఆ భూమి మీద రాలినటువంటి రక్తబొట్టులో నుంచి వాడు ఉద్భవించేవాడు. ఈ విధంగా అమ్మవారు అతని రక్తబీజుని సంహరించడానికి వరాహ రూపంలో వచ్చి సంహరించిందని ఏమని దేవి పురాణం వారాహి దేవిని చిత్ర విచిత్రాలుగా మనం భక్తులను సృష్టిల నుంచి కాపాడి రక్షిస్తుందని మన పురాణాల ద్వారా తెలియజేసుకున్నాము. తేటతెల్లమవుతుంది కాబట్టి కాశీపట్నానికి కూడా వారాహి కూడా సంరక్షిస్తుంది. ఎట్లా అంటే రాజేంద్ర ప్రసాద్ ఘాట్లో స్నానం చేసి పక్కనే ఉన్న ఇరుకు సందులో నుంచి వెళితే అక్కడ మీకు వారాహి దేవి ఆలయం కనబడుతుంది. వారాహి దేవి అంటే ఎవరంటే సరస్వతి స్వరూపం. అంతేకాకుండా ఆవిడ లలితాదేవికి సర్వసైన్యాధిపతి. అటువంటి వారాహి చీకటి పడగానే కాశీపట్నంలో తిరుగుతుంది. ఇక తెల్లవారుతుండగా ఇంకా చీకటి ఉండగానే మనం దేవాలయంలోకి వెళ్ళిపోతుంది. కాశీపట్టణంలో వారాహి దేవి, వారాహి మూర్తి చాలా ఎత్తుగా ఉంటుంది. అక్కడ పూజ చేసే అర్చకులు కూడా తెల్లవారుజామున బిక్కు బిక్కుమంటూ వెళ్తారు. బిక్కు బిక్కుమంటూ వెళ్ళి పూజ చేసుకొని వస్తారు. అసలు అమ్మవారిని పైనుంచి క్రిందకి పూర్ణంగా చూడలేం. అర్చకులు లోపలికి వెళ్ళి తెల్లవారే లోపే పూజ పూర్తి చేసి నైవేద్యం పెట్టేస్తారు. ఆవిడ పగటిపూట పడుకుంటుంది. అమ్మవారిని చూడటానికి వారాహిదేవి స్లాబ్ మీద కన్నాలు ఉంటాయి. కొంచెం దూరంగా నిలబడి కన్నంలో చూస్తే వారాహి కనపడుతుంది. మీరు పూర్ణంగా చూడలేరు. అలా చూడటానికి శక్తి సరిపోదని మిమ్మల్ని దేవాలయంలోకి ఎవరు కూడా పంపరు. అందుకని మీరు వారాహిని పైన కన్నంలో నుంచి చూడాల్సి ఉంటుంది. వారాహి కదిలే తల్లి. ఆ వారాహి దర్శనమును మీరు వారణాసి పట్టణంలో చేస్తే మీ బుద్ధి ఈశ్వరుడి వైపు తిరుగుతుంది. వారాహి వీర్య సమృద్ధిని ఇయ్యగలిగే తల్లి. కేవలం కామ్యం చేత నష్టమైపోకుండా ఈశ్వర అనుగ్రహం వైపు బుద్ధి శక్తిని ప్రవేశపెట్టగలిగే ఏకైక దేవత వారాహి తల్లి. కాశీలోని చూడవలసిన ప్రదేశాల్లో ఆదికేశవుని ఆలయం, విష్ణువాలయాలు ఉన్నాయి. కానీ మొట్టమొదటి నుంచి అక్కడ నివాసం ఏర్పరచుకున్న విష్ణువాలయంనకు ఆదికేశవ ఆలయం అని దాన్ని ప్రతివారు దర్శనం చేసుకోవాలి. తర్వాత డుండి గణపతిని దర్శించాలి. సాధారణంగా గణపతికి తొండం కుడివైపు తిరిగి ఉంటుంది. కానీ ఒక్క కాశీపట్నంలో ఉన్న డుంటి గణపతికి తొండం ఎడమవైపు తిరిగి ఉంటుంది. ఎడమవైపు తొండం తిరిగి ఉన్నవాడు కాబట్టి డుంటి గణపతి అని పేరు. డుంటి గణపతి దర్శనం చేస్తే విఘ్నాలన్నీ తొలగిపోయి జీవితంలో కష్ట నష్టాలన్నీ తొలగిపోయి సర్వమంగళాలు కలుగుతాయని ప్రతీతి. ఈ విధంగా వారాహిదేవి ఎలా ఆవిర్భవించింది, వారాహిదేవి గురించి మరి ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే అవి మా యొక్క పర్సనల్ నెంబర్కి ఫోన్ చేసి మీరు పొందగలరని ఆశిస్తున్నాను. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ ఉమామహేశ్వరార్పణమస్తు. స్వస్తి.